ప్రియమైన దేవుని బిడ్డలందరకు శుభవందనములు తెలుపుతూ September 3వ తేదీ 2024వ సంవత్సరము మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 113వ అధ్యాయము 9వ వచనము. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. ఆమెన్. పాత నిబంధన గ్రంథం యొక్క పవిత్ర చరిత్రలో అనేక సంతులేని స్త్రీలు అద్భుతంగా పిల్లలను కనే అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు ఇస్సాకు, యోసేపు, సంసోను, సమూయేలు మరియు బాప్తిస్మమిచ్చు యోహాను ఈ విధంగా సంతానం లేని తల్లుల నుండే జన్మించారు. వీరంతా దేవుని శక్తి యొక్క అద్భుతమైన జవాబుకు నాంది. చాలా సంవత్సరముల వందవ్యం తర్వాత వృద్ధాప్యంలో పిల్లలకు ఫలవంతమైన తల్లిదండ్రులుగా మారారు. నిజానికి ఒక మనిషి ప్రపంచంలోనికి తన ద్వారా జన్మించినప్పుడు ప్రతి స్త్రీ సంతోషిస్తుంది. కావున ప్రభువును స్తుతించుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యంలో చదవబడిన వాగ్దానము ప్రభువు మనకు ఇచ్చిన ఒక ప్రవచనముగా భావించి ప్రభువు మనకు ఇచ్చిన ఆ ప్రవచనాన్ని నెరవేర్పు పొందాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుడు తన కృపలో మమ్మల్ని అందరినీ వర్ధిల్ల చేయును గాక. Praise the Lord. అందరికీ మరనాత.